హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మిర్చిలో స్ప్రేయింగ్ చేయడానికి వచ్చామన్నమాట. మనం ఈరోజు మిర్చిలో ఏం స్ప్రే చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా మనకి ఆల్రెడీ ఒక కాపు కాసింది, సెకండ్ స్టెప్ రావడానికి మనం ఫ్లవరింగ్ సంబంధించి మనం ఏ మందు స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది ఏంటి. అంతేకాకుండా మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి adama కంపెనీ వాళ్ళది మనం ట్రాసిడ్ స్ప్రే చేయడం జరిగిందనమాట. దాని రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా నేను చూపిస్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. దయచేసి ఈ వీడియో అందరూ కూడా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అసలు మన క్రాప్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీరు కూడా చూద్దరు కానీ రండి మిత్రులారా. ప్రజెంట్ వచ్చేసి మనది క్రాప్ ఎలా ఉంది మిత్రులారా. లాస్ట్ టైం వచ్చేసి మనం adama కంపెనీ వాళ్ళది ట్రాసిడ్ స్ప్రే చేసామన్నమాట. అది స్ప్రే చేసిన తర్వాత చూడండి మనకి ముడత అయితే ఎలాంటి ముడత లేదనమాట. మనకి దానికి ఏంటంటే కాపు కూడా సెట్ అవడం జరుగుతుంది అనమాట. మనకి నేను గత లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను అనమాట. అది స్ప్రే చేసిన తర్వాత చూడండి మనకి ఫ్లవరింగ్ అది రావడం జరుగుతుంది. ఫ్రెష్గా కూడా మనకి ఫ్లవరింగ్ అనేది కూడా కనిపిస్తుంది. ఒక్కచోటే కాదు, మీకు అంతా కూడా మీకు లైట్గా చూస్తే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. కామెంట్స్లో చాలామంది ట్రాసిడ్ బాగలేదని చెప్పి కామెంట్ పెట్టడం జరిగింది మిత్రులారా. అది కరెక్ట్ డోసు స్ప్రే చేయాలన్నమాట. మనం ఎకరానికి వచ్చేసి 330 ml కనుక మీరు స్ప్రే చేసినట్టయితే మీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం సింగిల్గా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. పెద్ద మందులు కొద్దిగా కాస్ట్లీ మందులు కొట్టేటప్పుడు ఏంటంటే మనం శ్రమ అనుకోకుండా సింగిల్గానే స్ప్రే చేసుకొని మళ్ళీ ఇంకేదైనా ఫంగిసైడ్స్కి సంబంధించినవి అవి ఉంటే మీరు తర్వాత స్ప్రేలో స్ప్రే చేసుకోండి అనమాట. ఎందుకంటే మన కొన్ని కాంబినేషన్స్ కలవు అనమాట. కలవనప్పుడు ఏంటంటే ఆ మందు అనేది విరిగిపోవడం జరుగుతుంది. అందుకని ఏంటంటే మనం కొన్ని కొన్ని మందులు మనం కాస్ట్లీ మందులు సింగిల్గా స్ప్రే చేసుకుంటేనే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. నేను మా క్రాప్లో స్ప్రే చేశాను. నేను స్ప్రే చేసేటప్పుడు కూడా మీకు ఆ వీడియో కూడా తీశాను చూడండి. మరి మా క్రాప్ అయితే బాగుంది, వచ్చి ఆకులు కానీ మనకి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఎక్కడ కానీ ముడత కానీ ఏమి లేదనమాట. చైన్ మొత్తం ఇట్లానే ఉంది. మంచి ఫ్లవరింగ్ అంతా స్టార్టింగ్లో ఫ్లవరింగ్ అంతా మనకి బాగా కనిపిస్తుంది చూడండి మీరు. ఓవరాల్గా క్రాప్ అయితే ఇలా ఉందన్నమాట. ఏంటంటే మనకి కొద్దిగా మంచు అనేది స్టార్ట్ అయిందనమాట. ఈ మంచు పడుతుంది, దాంతోపాటు మనకి ఈ కాయల మీద మంచు పడటం వల్ల కాయ మచ్చ తగులుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే మన క్రాప్లో కూడా ఇట్లా మంచు అనేది మన కాయల మీద మంచు పడటం వల్ల ఇట్లా కాయ మచ్చలాగా ఇట్లా మనకి కాయలు అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది అనమాట. దానికి సంబంధించి ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేస్తున్నాము. దాంతోపాటు ఈరోజు మిర్చిలో స్ప్రే చేద్దామని చెప్పి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. వీటి గురించి నేను ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది adama కంపెనీ వాళ్ళదనమాట, ఎసిమేను. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్టయితే ఎస్పేట్ ఉంటుంది మనకి. ఎస్పేట్ వచ్చేసి 75%లో ఉంటుందన్నమాట. ఎస్పీ అంటే సాలబుల్ పౌడర్ రూపంలో ఉంటుందన్నమాట. ఈ ఎస్పేట్ ఏంటంటే మనకి మిరప పంట మీద వచ్చే తెల్లదోమ, పచ్చదోమ, అట్లనే మనకి పచ్చ పురుగు, ఇట్లా మిరప పంటను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి ట్రాసిడ్ స్ప్రే చేసాం అనమాట. దాన్ని స్ప్రే చేసిన తర్వాత మనకి క్రాప్ అది బాగానే ఉంది కాబట్టి ఇప్పుడు మనం అంత కాస్ట్లీ మందుల జోలికి వెళ్లకుండా మన క్రాప్ బాగున్నప్పుడు మనం చిన్న చిన్న మందులు వేసుకుంటే, కొంచెం కాస్ట్ తక్కువ మందులు వేసుకుంటే మనకి మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే బాగున్నప్పుడు మనం ఏదైనా క్రాప్ డ్యామేజ్ ఉన్నప్పుడే మనం హెవీ కాస్ట్లీ డోసెస్ అట్లనే మనకి హెవీ మందులు కొట్టుకుంటే సరిపోతుంది. కొంచెం పర్వాలేదు అన్నప్పుడు మనం కాస్ట్ తక్కువ చిన్న మందులు కూడా మనం కొట్టుకుంటే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎస్మెన్ అనమాట, ఇది చాలా తక్కువ కాస్ట్ మనకి. acephate పౌడర్ వచ్చేసి మనకి 75%లో ఉంటుంది. acephate వచ్చేసి మనకి ఇది అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. కేజీ వచ్చేసి 650 రూపాయల దాకా ఉంటుంది మార్కెట్లో. ఒక కేజీ తెచ్చుకుంటే మనం సుమారు 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీంతోపాటు దీని కాంబినేషన్ వచ్చేసి adama కంపెనీ వాళ్ళదే shamir అనమాట. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్టయితే మనకి శుభకోనజోల్ వచ్చేసి 6.7, దాంతోపాటు క్యాప్టన్ వచ్చేసి 26.9 ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి మిరప పంటను ఆశించే బూడిద తెగులు, అట్లనే మనకి కాయమచ్చ తెగులు, కాయకుళ్ళు తెగులు, పండాకు తెగులు వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి మొక్కకి మిరప పంట మీద స్ప్రే చేసినప్పుడు దీన్ని మనకి కాయలు అనేది కొంచెం షైనింగ్ రావడానికి కూడా మనకి shamir అనేది మనకి దోహదపడుతుంది అనమాట. ఇది మనకి లీటర్ తెచ్చుకున్నట్టయితే మనం 2 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట. 3 ఎకరాలు అంటారు కానీ మనం 2 ఎకరాల లోపు స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక లీటర్ సుమారు మనం 20 ట్యాంకుల్లో స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ shamir కూడా మనకి మార్కెట్లో కొంచెం తక్కువ కాస్ట్లోనే ఉంటుందన్నమాట. మనకి లీటర్ వచ్చేసి 1000 రూపాయల నుంచి 900 రూపాయల దాకా ఉంటుందన్నమాట. ఇది కూడా మనం 2 ఎకరాల నుంచి 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీంతోపాటు మనం కాంబినేషన్ వచ్చేసి దీనికి లాస్ట్ స్ప్రేలో మనం అంతకుముందు లూనా ఎక్స్పీరియన్స్ స్ప్రే చేసినప్పుడు దాని కాంబినేషన్ వచ్చేసి ప్లాంటోమేషన్ కలిపి స్ప్రే చేసాం అనమాట. మనకేంటంటే కొంచెం ఈ తుఫాను ఎఫెక్ట్ వల్ల వర్షాలు పడటం, దాంతోపాటు మనకి మన ఏరియాలో కూడా కొద్దిగా మంచు అనేది విపరీతంగా కొంచెం మంచు కురవటం, దానివల్ల ఏంటంటే మనకి కాయమచ్చ అనేది స్టార్ట్ అయిందనమాట. అందు గురించి మనం ఈ కాయమచ్చ రాకుండా ఉండటానికి మనకి ఈ బ్యాక్టీరియా ఫంగస్ల మీద ఈ సెప్టోసైకిల్ అనేది మనం తీసుకురావడం జరిగిందనమాట. దీని లోపల మనకి ఏముంటుందంటే సెప్టోమేషన్ సల్ఫేటు, దాంతోపాటు టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే మనకి అన్ని రకాలుగా మనకి కాయమచ్చ, అట్లనే కాయ మీద వచ్చే బ్యాక్టీరియా మీద, మనకి ఫంగస్ల మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఇవేంటంటే మనకి సెప్టో ప్లస్, ఇది జేయు కంపెనీ వాళ్ళది. ఇది మనకి డోస్ చూసుకున్నట్టయితే మనం 200 లీటర్ల వాటర్లో మనం సుమారు 4 ప్యాకెట్లు కనుక కలిపి స్ప్రే చేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. మనకి సుమారు 30 ట్యాంకులు పడతాయి కాబట్టి మనం 12 ప్యాకెట్లు తీసుకురావడం జరిగిందనమాట. మనం సుమారు ఒక 6 గ్రామ్ ప్యాకెట్ వచ్చేసి మనం 2 నుంచి 3 పంపుల్లో మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది మనకి ఏంటంటే అన్ని రకాలుగా మనకి కాయ ఫంగస్ మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. సెప్టోమేషన్ సల్ఫేటు అట్లనే మనకి క్లోరైడ్ ఉంటుందన్నమాట. ఇది మనకి ఇది దీని కాంబినేషను షామీర్తో పాటు కాంబినేషన్ మనకి ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. దీంతో పాటు మనం ఏంటంటే ఫ్లవరింగ్ సంబంధించి ఒక ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. ఇది ఏంటంటే మనకి ర్యాంటాక్ అనమాట. ఇది మనకి పూత బాగా రావడానికి మనకి బ్రాండ్ టైప్ అనమాట. మనకి పూత బాగా రావడానికి, అట్లనే మనకి వచ్చిన పూత అనేది రాలకుండా ఉండటానికి, గ్రోత్ ఆగిపోయినట్టయితే ఆ గ్రోత్ అనేది మనకి ఫ్రెష్గా స్టార్ట్ అవ్వడానికి, మొక్కకు ఒక రకమైన రెసిస్టెన్స్ పవర్ ఇవ్వడానికి, ఇలా అన్ని రకాలుగా మనకి ర్యాంటాక్ అనేది మనకి యూజ్ అవుతుందన్నమాట. ఇది విఆర్ విట్రో లైఫ్ సైన్సెస్ వాళ్ళదనమాట. ఇది మనకి ప్రోడక్ట్ కూడా కాస్ట్ కూడా మనకి చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటుందన్నమాట. మనకి 250 ml వచ్చేసి మనం సుమారు 5 నుంచి 6 ట్యాంకుల్లో స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. డబల్ పవర్ అనమాట. మనకి సైడ్ బ్రాంచెస్ రావడానికి, అంతేకాకుండా మొక్కకు ఒక రకమైన రెసిస్టెన్స్ పవర్ ఇవ్వడానికి, పూత బాగా రావడానికి, గ్రోత్ బాగా రావడానికి, సెకండ్ స్టెప్ మనకి బాగా వచ్చి పూత కాత బాగా రావడానికి మంచిగా ఇది మనకి ఫ్లవరింగ్ అయితే మంచిగా రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇవి నేను రెండు తీసుకురావడం జరిగిందనమాట. ఇది మనకి పూత బాగా రావడానికి మనకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఈ కాంబినేషన్లో మనం వచ్చేసి స్ప్రే చేస్తున్నాం మిత్రుల. ఎస్మేన్ అనమాట. ఎస్మేను adama కంపెనీ వాళ్ళది, అట్లనే మనకి షామీర్ కూడా adama వాళ్ళది అనమాట. ఈ రెండు కూడా మనకి ఒకటి వచ్చేసి ఇన్సెక్టిసైడ్ అనమాట. మనకి తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు పచ్చ పురుగు వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. పై ముడుతున్నా మనకి కింద ముడుతున్నా కానీ మనకి ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట, 600 రూపీస్. దాంతోపాటు షామీర్ అనమాట. ఇది కూడా మనకి కాస్ట్ చాలా తక్కువ అనమాట, 900 నుంచి 1000 రూపాయల దాకా ఉంటుంది 1 లీటర్ వచ్చేసి. ఇది కూడా మనకి అన్ని రకాలుగా మనకి కాయమచ్చ మీద, అట్లనే మనకి పండాకు తెగులు, బూడిద తెగులు వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. అట్లనే మనకి సెప్టో ప్లస్ వచ్చేసి మనకి బ్యాక్టీరియా, అట్లనే ఫంగస్ల మీద, మనకి కాయమచ్చ మీద కాయ కుల్లటం అట్లాంటి ఏమైనా డ్యామేజెస్ ఉంటే వాటిని రికవరీ చేయడానికి మనకి సెప్టో ప్లస్ ఉంటుంది. సెప్టో ప్లస్ అనేది మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఫ్లవరింగ్ సంబంధించి ర్యాంటాక్ అనమాట. ఇది మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ కాంబినేషన్స్లో మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవి స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నేను మరలా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఎప్పుడు మనం మందులు స్ప్రే చేసినా కూడా దాని రిజల్ట్స్ అనేవి మరలా నెక్స్ట్ వీడియోస్లో నేను అప్కమింగ్ వీడియోస్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. దయచేసి మన రైతు సోదరులందరూ కూడా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే మీకు నేను పెట్టిన వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతాయి మిత్రులారా. ఈరోజు మిర్చిలో స్ప్రే చేద్దామని చెప్పి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఈరోజు మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. adama కంపెనీ వాళ్ళది acemain, దాంతోపాటు adama వాళ్ళది షామీర్ అనమాట. ఇవి తీసుకురావడం జరిగింది. దీంతోపాటు ఫ్లవరింగు, అట్లనే మనకి సెకండ్ స్టెప్ బాగా రావడానికి పూతకు సంబంధించి ర్యాంటాక్ అనే ప్రొడక్ట్ తీసుకురావడం జరిగిందనమాట. ఈరోజు మనం స్ప్రే చేస్తున్న ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇవి స్ప్రే చేసిన తర్వాత వీటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా నేను మరలా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.